ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసిన మాజీ ఏఎంసీ చైర్మన్ కాపా శ్రీనివాసరావు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాత్రనక పగలనక తెలుగుదేశం పార్టీ విజయం కోసం కష్టపడుతున్న నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకుంటున్న తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు నా అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే రాష్ట్ర అభివృద్ధి మరియు బడుగు బలహీన వర్గాల అభివృద్ధి మరియు నిరుద్యోగుల కోసం అందరూ మద్దతు తెలిపి భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరుతున్నాను. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలయికతో ముందుకు వెళ్తున్నాం. అందరూ కష్టపడి చేసి పార్టీ విజయానికి కృషి చేయాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రఘు
పదకొండింటికి హాస్పిటల్ అపాయింట్మెంట్ ఒకటి ఉంది, లేట్ అయిపోయింది.
ఎవరిది? ఎవరు రా నజరా రా, ఎవరు వస్తున్నారా?
అదే
Happy birthday Lokesh Babu, happy birthday Lokesh Babu. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, కాపా శ్రీనివాస్ గారి నాయకత్వం, జై కాపా, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం.
రండి రండి.
కానీ కంగారు ఏమన్నా కానీ అలా చేయమా
లేదు.
ఉన్నాయి
నా చేపట్టుకో,
దా నచ్చరానా.
పట్టుకోండి, నెత్తి పట్టుకోండి.
సార్ ఒకసారి సార్ ఒకసారి ఇటు చూడరా.
హలో, ఇగో బాబు,
ఈరోజు
ఓకేనా?
ఈరోజు మా యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రివర్యులు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా నూజివీడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరం కూడా ఆయన బర్త్డే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏదైతే మరి తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం, విజయం కోసం నారా లోకేష్ గారు కుప్పం నుంచి వైజాగ్ వారు కూడా పాదయాత్ర చేసి మరి ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక పరిపాలనని ప్రతి ఒక్కరు కూడా వివరించుకుంటూ సుమారు మరి మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఏదైతే ఈరోజు వైసీపీ ప్రభుత్వం నుంచి రాష్ట్రాన్ని కాపాడాలనే ధ్యేయంతో తెలుగుదేశం పార్టీ కోసం, తెలుగుదేశం పార్టీ విజయం కోసం రాత్రి పగలు కష్టపడుతున్నటువంటి మా నారా లోకేష్ గారి పుట్టినరోజు ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ మరి ముందు ముందు కూడా ఇంకా మంచి ఆరోగ్యం ఐశ్వర్యాలతో ఆయన ఆ భగవంతుడు ఆరోగ్యాన్ని ఇచ్చి రాష్ట్ర అభివృద్ధి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, అట్లాగే నిరుద్యోగుల కోసం నారా లోకేష్ గారికి అందరూ కూడా మద్దతు ఇచ్చి రేపు రాబోయే ఎన్నికల్లో మరి తెలుగుదేశం పార్టీని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలి. అట్లాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ, జనసేన తెలుగుదేశం పార్టీ రాబోయే ఎన్నికల్లో మరి రెండు పార్టీలు కలయికతో ముందుకెళ్తా ఉన్నాం. అట్లాగే మరి ఏదైతే మా నారా లోకేష్ గారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ ఇద్దరు కూడా ఎక్కడా కూడా ఏ ఒక్క ఓటు కూడా చేయకూడదని మరి అందరూ కూడా ఈ యొక్క జగన్ని, జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతమొందించాలనే ఉద్దేశంతో ఈరోజు జనసేన తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తాం జరు జరుగుతూ ఉంది. అట్లాగే మరి అందరూ కూడా మా లోకేష్ గారి పుట్టినరోజుకి మరి అందరం కూడా నూజివీడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని కూడా గెలిపించి నారా లోకేష్ గారి గిఫ్ట్గా తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థులు గెలిపించి అసెంబ్లీ పంపిస్తామనేది కూడా తెలియజేస్తా ఉన్నాం.